కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పాదయాత్ర జనహిత పాదయాత్ర కాదని జనహత పాదయాత్ర అని విమర్శించారు వికారాబాద్ జిల్లా brs అధ్యక్షుడు మెతుకు ఆనంద్. సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకం కోల్పోయిన అధిష్టానం మీనాక్షి నటరాజన్ చేత పాదయాత్ర చేయిస్తున్నారని ఆనంద్ ఎద్దేవా చేశారు. దేశంలో మూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేవలం తెలంగాణలోనే పాదయాత్ర ఎందుకు చేస్తున్నారో ప్రజలందరూ గమనించాలన్నారు.
యాత్ర గురించి మొన్న ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జనహిత పాదయాత్ర గురించి పేరులోనే ఉంది జనహిత. జన అంటే జనానికి సంబంధించి, హిత అంటే మేలు చేసేటటువంటిది, బెనిఫిట్ ఫర్ the people అన్నట్టు. మరి వీళ్ళు ఏం బెనిఫిట్ చేస్తుండ్రో నాకైతే అర్థం కాలేదు. ఇందాక సోదరుడు చెప్పి బెనిఫిట్ చేయాలంటే హైవే మీద కాకుండా ప్రజలకు వెళ్ళి ప్రజల సమస్యలు ఏమున్నాయి అనేటటువంటి తెలుసుకుంటే బాగుండేది. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ఒక రకంగా వీళ్ళకు ప్రజలకందరికీ కీడు చేస్తుంటే హైవేను బ్లాక్ చేసేసి మొత్తము ప్రజలు అక్కడ ట్రాఫిక్ జామ్ చేసేసి ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఊర్లో పోయింది లేదు, ఓ ముసలోళ్ళను కలిసింది లేదు, మహిళలను కలిసింది లేదు, రైతులను కలిసింది లేదు. వాళ్ళు ఒక డప్పులు కొట్టుకుంటూ బ్యాండ్లు పెట్టుకుంటూ మనం ఏదో బరాత తీస్తే ఎట్లా పోతామో గట్ల హైవే మీద హంగామా చేసుకుంటా వచ్చిండ్రు తప్ప ఇది ప్రజలకు మేలు చేసేది కాదు, కీడు చేసేది. కాబట్టి ఇది నిజంగా చెప్పాలంటే జనహిత కాదు, జనహత. హత అంటే ఏంటంటే చంపేయడం, ఒక రకంగా హింస పెట్టి చంపేస్తున్నట్టు. కాబట్టి జనహిత కాదు, ఇది జనహత.